Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. గుజరాత్, కేరళ దగ్గరలో ద్రోణి అయితే కొనసాగుతోంది. అలాగే అరేబియా సముద్రంలో ఓ తుఫాను సుడి అయితే ఏర్పడింది. ఈ కారణాల వల్ల ఈ రోజు నుంచి 4 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. మరోవైపు పశ్చిమం నుంచి తూర్పు వైపు గాలులు అయితే వీస్తున్నాయి. ఇవి అరేబియా సముద్రం నుంచి ఏపీ వైపుగా అయితే వీస్తున్నాయి. ఇక బంగాళాఖాతంలో వరుసగా ఏర్పడుతున్న అల్పపీడనాల ప్రభావంతో వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఆగస్టు మొదటి వారంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు విశాఖ వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక బలమైన ఈదురుగాలులు ఉత్తర ఛత్తీస్గఢ్పై ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉంది. సముద్ర మట్టం నుంచి దక్షిణం వైపు ఉండడంతో ఏపీలో పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమల్లో 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, అలాగే గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పార్వతీపురం మన్యం, తూర్పుగోదావరి, కృష్ణా, కోనసీమ, ఎన్టీఆర్, చిత్తూరు, నంద్యాల, తిరుపతి, కర్నూలు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, బాపట్ల, గుంటూరు, పల్నాడు, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేసింది.